Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము, నా గిన్నె నిండి పొర్లుచున్నది. కీర్తనల గ్రంథము 23వ కీర్తన 5వ వచనము. రెట్టింపు దీవెనలు దయచేయుటతో ప్రభువు ఆగిపోలేదు. మన జీవితమును శాంతి సమాధానాలతోనూ పరలోక ఆశీర్వాదాలతోనూ నింపి పొర్లింపజేయుచున్నాడు. ప్రభు మన జీవితంలో చేసిన విస్తారమైన మేళ్లను తలంచుచు కృతజ్ఞతాపూర్వకముగా ఆయనను స్తుతించున్నప్పుడు దేవుని ప్రేమ మన హృదయమనే గిన్నె నిండి పొర్లుచున్నది. ప్రభువు అభిషేక తైలమును మన హృదయమనే గిన్నెలో కుమ్మరింపజేయుచున్నాడు. ఆ ఆనంద తైలము మన నీరసమును తీసివేసి సంతోషింపజేయుచున్నది. చేపలు ఏమాత్రము దొరకని పేతురు బృందాన్ని లోతునకు నడిపింపచేసి విస్తారమైన చేపలు దయచేసిన ప్రభువు ఆశ్చర్యకరుడు కదా. ఎల్లప్పుడూ మన గిన్నె నిండి పొర్లింపజేయుచున్నాడు. మనము అనుకున్న దానికన్నా ఎక్కువగా ప్రభు మనలను హెచ్చింపజేయుచున్నాడు. 5 రొట్టెలు 2 చేపలతో 5,000 మందికి పంచుటయే కాక మిగిలిన దానిని 12 గంపెలు నింపెను కదా. ఆ విధముగా ప్రభు మనలను ఆశీర్వదింపగోరుచున్నాడు. మన గిన్నె నిండి పొర్లింపజేయు ఆశీర్వాదములను దయచేయుచున్నాడు. ఆకాశపు వాకిండ్లు విప్పి పట్టజాలంతగా విస్తారమైన ఆశీర్వాదములను ఇచ్చుచున్నాడు. అయితే నేడు అట్టి ఆశీర్వాదములు పొందుకునుటకు మనం సిద్ధంగా ఉన్నామా? ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరులాగున ప్రభు కృప మనందరికీ తోడై ఉండునుగాక. ఆమెన్. God bless you.